Hello అండి, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో veg Manchurian recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హడావుడి లేకుండా, బయటకు వెళ్ళే పని లేకుండా. ఇంకా పిల్లలు అడిగినప్పుడైనా లేదా పెద్దవాళ్ళకైనా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, ఇంకా బయట కొంచెం హెల్తీగా ఉండదు కదా, సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం అయితే చూపిస్తాను. దానికోసం ముందుగా క్యాబేజీ, ఇదైతే cabbage Manchurian, cabbage and carrot తీసుకొని తురుముకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇది ఒకసారి కలుపుకొని ఇందులోకి 1.5 కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోరు క్యాబేజీకి పట్టేలాగా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇంకా అది కలుపుకున్న తర్వాత 1 కప్ అయితే మైదా తీసుకోవాలి. మైదాను కూడా బాగా కలుపుకోవాలి. ఇంక ఇదంతా క్యాబేజీకి పట్టేలాగా ఒకసారి బాగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేద్దాం. దానికి ముందుగా కారం మన టేస్ట్కి తగినట్టు, ఇక్కడైతే నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. ఇంకా అదొకసారి కలుపుకొని ఇంకా సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి, కావాలంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇట్లా మసాలాలన్నీ వన్ బై వన్ వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ధనియాల పొడి వేసిన క్లిప్ మిస్ అయింది, సో అందుకే చెప్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్నాక వాటరు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని, ఆల్రెడీ క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువైతే పట్టదు, కొంచెం సరిపోతాయి. ఇవన్నీ యాడ్ చేసుకొని వాటర్తో ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇంకా ఇలా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసుకునేలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ కాగిన వెంటనే ఇవన్నీ బ్యాచెస్ బ్యాచెస్గా కొన్ని కొన్ని వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ వేసాను. ఇంకా అవి కూడా బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టం క్యాబేజీ మంచూరియన్? అసలు మంచూరియన్ అంటే ఎంతమందికి ఇష్టం? fast food తినే వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇంకా బయటకు వెళ్ళి ప్రతిసారి అన్హెల్దీగా తినే కంటే కొంచెం నీట్గా ఇంట్లో చేసుకుంటాం కదా. సో ఇక్కడైతే ఇంకా అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. చూడండి, నీట్గా రౌండ్గా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఇందులో క్యారెట్ కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మంచూరియన్ గోబీలు అయితే ప్రిపేర్ అయిపోయి మంచూరియన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇలా ముందుగా పెద్ద సైజు కడాయి ఒకటి తీసుకొని పెట్టుకోవాలి. అందులోకి 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగా కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోతాయి ఆయిల్ హీట్గా ఉంటే. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆల్రెడీ మనం గోబీలో వేసాము సాల్ట్, కారం అవి, మళ్ళీ ఇందులో కొంచెం వేసుకోవాలి. సో కారం, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు. ఫుడ్ కలర్ ఏం వాడట్లేదు కాబట్టి నేను వేసుకుంటున్నాను. మీరు ఫుడ్ కలర్ వాడితే ఇంకా పసుపు అయితే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్. ఇక్కడ ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మసాలాలన్నీ ఇప్పుడు సాస్లు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద స్పూన్తో వెనిగరు, సోయా సాసు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. మీరు తీసుకునే దాన్ని బట్టి ఇంకా ఇవి యాడ్ చేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. ఇక్కడైతే నేను డైరెక్ట్గా వేసేసాను టమోటా సాసు. ఇదైతే ఒక 2 స్పూన్లు, నేను చూపించిన స్పూన్తో 2 స్పూన్లు ఉంటుంది. ఇదంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ముందుగా ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి పెట్టుకున్నాను, అదైతే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆ వాటర్ ఎన్ని తీసుకున్నానో అన్నీ ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ కూడా తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అవ్వడం కోసం వాటర్ కొంచెం పడతాయి. ఇంకా ఇందులో బాగా ఈ గోబీలు వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే గోబీలన్నీ సాఫ్ట్గా మెత్తగా అయిపోయి జ్యూసీ జ్యూసీగా వస్తాయి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నిదానంగా కుక్ చేసుకోవాలి కలుపుకుంటూ మధ్యలో మధ్యలో, ఎందుకంటే పైన మళ్ళీ అలానే ఉండిపోతాయి కాబట్టి ఇట్లా పైకి కిందకి టాస్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకొని ఈవెన్గా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా కొంచెం దగ్గర పడినాక కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసాక ఎవరైనా ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఫైనల్గా ఈ విధంగా వచ్చాక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతే, veg Manchurian రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe to my channel. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్లో వస్తుంది. Thank you. ఇంకా ఫైనల్గా ఇలా లెమన్ అండ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకోండి. చూడడానికి ఎంతో బాగుంది కదా, చాలా బాగుంది చూడడానికి, టేస్ట్ కూడా అలానే ఉంది. ఇంకా మీకు స్పైసీ ఎక్కువ ఉంటే లెమన్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం టమోటా కెచప్తో తిన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందైతే కన్ఫామ్గా కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.